నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్ Sukesh Sharma గారు. నమస్కారం Sukesh Sharma గారు.
నమస్కారం అండి.
Sukesh Sharma గారు, సో జాతకరీత్యా ఎలాంటి మొక్కలు నాటుకుంటే మన జీవితాంతం మనం అదృష్టవంతులుగా ఎలాంటి చికాకులు లేకుండా మన జీవితాన్ని సాగించవచ్చు అనే చిన్న చిన్న టిప్స్ తో remedies చెప్తూ వస్తూ ఉన్నారు మీరు. అయితే మనం గత వీడియో పునర్వసు నక్షత్రం వరకు చెప్పారు. పుష్యమి నక్షత్రం వాళ్ళు ఏ మొక్క నాటినట్టయితే శుభ ఫలితాలు ఇస్తాయి అనేది పూర్తి వివరాలు తెలియజేయరా?
ఈ యొక్క పుష్యమి నక్షత్రానికి అధిష్టాన దైవం గణపతి. అయితే ఈ గణపతిలో లక్ష్మీ గణపతి విశేషించి పుష్యమి నక్షత్రానికి అధిష్టాన దైవం. ఈ పుష్యమి నక్షత్ర జాతకులు సాధారణంగా ఏ నిర్ణయం తీసుకున్నా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అంటే ఇది సరైందా కాదా అనే ఒక డైలమాల పడుతూ ఉంటారు. అది ఈ యొక్క నక్షత్ర స్వభావం. కానీ అలాంటి డైలమా నుంచి బయటపడాలి అంటే ఈ పుష్యమి నక్షత్రానికి విశేషించి గరికను పెంచాలి. గ్రాస్ మనం గణపతికి పెడతాం కదా, గరిక. అలానే రావి చెట్టును కానీ లేదా వావిలి అనేటటువంటి ఒక వృక్షం ఉందండి. ఈ వృక్షమును కానీ ఈ పుష్యమి నక్షత్రం వాళ్ళు పెంచి పోషించాలి. ఆ వృక్షానికి వారి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి పుష్యమి నక్షత్రం రోజున వీళ్ళు ఖచ్చితంగా గణపతిని ఆరాధిస్తూ గణపతి దగ్గర రావి ఆకుపైన దీపం వెలిగించడము, గరికతో మాలను తయారు చేసి గణపతి మెల్లో వేయడము, వావిలి ఆకులను గణపతికి సమర్పించడము, ఇలాంటివి చెయ్యడం వల్ల వాళ్ళకు సంచిత ప్రారబ్ధ కర్మలు తొలగిపోతాయి.
అంటే పూర్వజన్మ కర్మలన్నీ తొలగిపోతాయి.
పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మలను సంచిత ప్రారబ్ధ కర్మలు అంటారు. అలానే ఈ జన్మలో మనము అనుభవించేటటువంటి కర్మ ఏదైనా ఎక్కువగా బాధపడాల్సినటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటే దాని ప్రభావాన్ని తగ్గిస్తాయి ఇవి. పుష్యమి నక్షత్రం వాళ్లకు విశేషించి గురువారం రోజు పుష్యమి నక్షత్రం వచ్చినా, ఆదివారం రోజు పుష్యమి నక్షత్రం వచ్చినా, లేదా పుష్యమాసంలో పుష్యమి నక్షత్రము రోజున విశేషంగా గణపతికి రావి ఆకుపైన దీపాన్ని పెట్టి వెలిగిస్తే వీళ్ళు అనుకున్నటువంటి కార్యాలు ఏవైనా కానీ మళ్ళీ తిరిగి జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోరు. ఇంకా అలాంటి ఫలితాలు కలుగుతాయి. పుష్యమి నక్షత్రం అంటే సాధారణమైన నక్షత్రం కాదండి. లక్ష్మీ గణపతి యొక్క నక్షత్రము పుష్యమి నక్షత్రము. ఆర్థికంగా ఎలాంటి సమస్యలున్నా కానీ ఈ పుష్యమి నక్షత్రం రోజున చేసుకుంటే
అంటే కేవలం పుష్యమి నక్షత్రం వాళ్ళే కాకుండా ఎవరైనా చేయొచ్చు అంటారా ఇది? మరీ ముఖ్యంగా వీళ్ళకే పనిచేస్తుందంట.
సాధా సాధారణంగా మిగతా నక్షత్రాల వాళ్ళు పుష్యమి నక్షత్రం రోజున చేసుకోవడం వల్ల వాళ్లకు కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కానీ విశేషించి పుష్యమి నక్షత్రం వాళ్ళు వాళ్ళ జన్మ నక్షత్రం రోజున ఈ లక్ష్మీ గణపతిని నేను చెప్పినటువంటి విధానంతో అర్చిస్తే వాళ్లకు ఎలాంటి అనుమానము లేకుండా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోకుండా ఉత్తమమైనటువంటి స్థానాలను వాళ్ళు పొందుతారు.
రైట్ అండి. సో ఒక అద్భుతమైన పరిహారం, అలాగే మొక్కలు కూడా చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్కారం.